Hello hello everyone, ఇప్పుడే మన యాడ్కు అయితే వచ్చాను ఇప్పుడే. అండ్ కొత్త ట్రిప్ అయితే స్టార్ట్ చేయబోతున్నా. అండ్ ఇప్పుడే మన కార్లోంచి స్టఫ్ అంతా తీసి ట్రక్లో పెట్టాను and ready to go. And some people guys asked about how to do the pre trip and do all these things. And చూపిస్తాను ఇప్పుడైతే ఎలా స్టార్ట్ చేస్తాం ట్రిప్ అండ్ ట్రైలర్కి అటాచ్ ఎలా చేస్తాం చూపిస్తాను. But I will show you guys step by step, okay? And I also show you the border today, how to crossing of the border, USA and Canada border కూడా చూపిస్తాను. Let's get into the video. So let's get into the video. ఇప్పుడే వెదర్ వచ్చేసి ఆల్మోస్ట్ -2 ఉంది మార్నింగ్ స్టార్ట్ చేసినప్పుడు. And slowly it's getting better, +2కి వచ్చింది ఇప్పుడు. Hope it's gets better. టొరంటోలో full it's all frozen. Well, కానీ చూడొచ్చు, టెంపరేచర్స్ డ్రాప్ అవుతున్నాయి. అబోవ్ మినిమం ఉంది coolant, but it's okay. But yeah, coolant ఒకటి తీసుకోవాలి next time. This good, this good. So మన బ్రేక్స్ వచ్చేసి డిస్క్ బ్రేక్స్ అనమాట. సో వీటికి పుష్ రాడ్స్ ఏమి ఉండవు కాబట్టి we are good. Engine oil మొన్నే వన్ వీక్ బ్యాక్ మార్పించాను, so it should be fine. అంత ట్రక్ అంతా ఒకసారి రౌండ్ వేసేసి and ready to go.
సరిగ్గా బ్యాక్ సైడ్ అదే ఏపీయూ యూనిట్ అంటారు. అది మనం ట్రక్ ఆఫ్ చేసినప్పుడు బ్యాటరీస్ మీద రన్ అవుతుంది అనమాట. ఏసీ అండ్ కూలింగ్ అన్నీ మనకు వస్తాయి. వింటర్లో ఎస్పెషల్లీ హాట్గా ఉంటుంది. అండ్ ఒకసారి లైట్స్ కూడా చెక్ చేసుకుని ఇంకా వెళ్ళిపోవటమే మనం ఇవాళ. ఇక్కడ బటన్ ఉంటుంది మనకి లైట్స్ చెకింగ్కి, light test button. On down అయింది. సో టైర్స్ ఇలా ఎందుకు కొడదామంటే, I mean air తగ్గినా కానీ లేకపోతే ఏమన్నా లూజ్గా ఉన్నా కానీ మనకు తెలుస్తానికి. Back side lights are good, working fine. Signal lights are working fine. Washer fluid కూడా బాగానే ఉంది. I think looks good. Straps కూడా కొత్తవి, సో స్ట్రాప్స్ ఉన్నాయి ఇక్కడ. Sir also good. On చేసి ఒకసారి ట్రక్ కోల్డ్ స్టార్ట్తో ఒకసారి చెక్ చేసుకోవాలి. అండ్ ఆన్ చేసిన తర్వాత హాట్లో ఒకసారి చూసుకుని రెడీ టు గో అనమాట. ఇంకా సో ఆఫ్టర్ సీట్ రిమూవ్ చేసిన తర్వాత చూసారా మనకు వచ్చిన స్పేస్ ఎంత స్పేషియస్గా ఉందో. వాటర్ బాటిల్స్, మన ఫ్రిడ్జ్, అక్కడ కూలర్ పెట్టేసాం. This is the tour. That's it guys, let's go. వెళ్ళి మనము ట్రైలర్ని హుక్ చేసుకుని ఇంకా let's start the trip అనమాట. సో ఇంకొక లొకేషన్లో ఉంది వేరే యార్డ్లో, అది హుక్ చేసుకుని మనం స్టార్ట్ అవ్వాలన్నమాట.
సో మనం వేరే యార్డ్కి అయితే వచ్చాం ఇప్పుడే. మన ట్రైలర్ అయితే హుక్ చేయబోతున్నాం ఇప్పుడే. ట్రక్కి హుక్ చేస్తాం అనమాట. ఈ ప్రాసెస్. సో ఇక్కడ చూసుకోవాలి కరెక్ట్గానే ఉందా లేదా అని చూసుకుని, అండ్ ఈ హైట్ కూడా ఒకసారి చూసుకోవాలి ప్రాపర్గా ఉందా లేదా అని. ఇది కొంచెం ఫిఫ్త్ వీల్లో డౌన్ చేసుకోవాలి. డౌన్ చేసుకుని అప్పుడు హుక్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను.
సో ఇది కదా ఈ ఫిఫ్త్ వీల్లో డౌన్ చేయడానికి అనమాట. 30 సెకండ్స్ అలా ఉంచి సెట్.
సో ఇక్కడ చూసుకోవాలి అక్కడ లాక్ అయిందా లేదా అని. లాక్ అయింది కాబట్టి we are good అనమాట.
నెక్స్ట్ స్టెప్లో వచ్చి లైన్స్ ఇవన్నీ ఫిక్స్ చేసుకోవాలి. సో ఈ లైన్స్ ఇలా ఉంటాయి కదా, ఇవి ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఎలక్ట్రికల్ లైన్, ఇది సర్వీస్ లైన్, అన్నీ ఫిక్స్ చేసుకుని
ల్యాండింగ్ గేర్ లిఫ్ట్ చేసుకో. ఎవడో ఎటు పెట్టాడు, రాంగ్ వే పెట్టాడు వాడు. ఈ చాక్స్ పెడతారనమాట, అదే ట్రైలరు లోడ్ పెట్టేటప్పుడు మూవ్ అవ్వకుండా ఉండటానికి. Let's get and ఒకసారి మూవ్ చేసుకుని ట్రైలర్ అంతా ప్రాపర్గా ఉందో లేదో చెక్ చేసుకుని ఇంకా స్టార్ట్ అవుతుంది. లైట్ టెస్ట్ కూడా చూసుకుని
సో ట్రైలర్ ఇన్స్పెక్షన్ అనమాట అది. నెక్స్ట్ ఇయర్ 126 దాకా ఉంది. So all good. Next ఇంకా సేఫ్టీ, మెకానిక్ సేఫ్టీది అక్కడ ఉండిద్ది అనమాట డాక్యుమెంట్. సో అది చెక్ చేస్తున్నా, అది కరెక్ట్గానే ఉంది. So we are good to go.
Lights ఇవన్నీ చూసుకోవాలన్నమాట. ఇవన్నీ పని ఏది పని చేయకపోయినా కానీ టికెట్ అన్ని $100లో ఇక హైయెస్ట్ హైయెస్ట్. ఈ పెన్స్ కనిపిస్తున్నాయి కదా, అవి స్లైడ్ చేసుకోవాలన్నమాట. కాలిఫోర్నియాకి లిమిట్ ఉంటుంది. ఈ 40 ఇక్కడ ఉంది చూసారా, ఈ ఫీట్ ఈ రెండింటి మధ్యలో దాటి వెళ్ళకూడదు అన్నమాట. సో మనం మూవ్ చేసుకోవాలి. అది.
See, I picking the load అనమాట. ఇలా ఉండిద్ది లోడ్. సో ఇది మనం అటాచ్ చేసుకున్నాం ట్రక్కి, తీసుకుని ఇంకా బయలుదేరు. ఈ డాక్యుమెంట్స్. సో ఇవి మనం క్లోజ్ చేసుకుని ఇది ఉంది కదా సీల్డ్ది మొత్తం లింక్స్ అయ్యింది. Gonna put a seal and we're gonna start driving. So sealed. ఇది ఉన్నాయి కదా టాండమ్స్, మూవ్ చేయాలన్నమాట టాండమ్స్ని. ఈ లోపలికి వెళ్ళిపోయింది చూసారా పిన్స్, మనం ముందుకెళ్ళి మూవ్ చేస్తే మనం సెట్ చేసుకోవచ్చు. So let's go and check అనమాట, పిన్స్ ఎంతవరకు మూవ్ అయినాయి ఏంటి.
మరీ ముందుకు వచ్చినాయి. సో కొంచెం మనం వెనక్కి జరిపితే సరిపోయింది. సో ఇది ఉంది కదా, ఇది కొంచెం ముందు జరిపితే సరిపోయింది. యా, కొంచెం ముందు జరపాలి, ఎందుకంటే కాలిఫోర్నియా రూల్ ప్రకారం ఈ రెండు మధ్యలో. You can see pins move అయింది చూసావా? ఇందాక ఎక్కడ 16లో 17లో అక్కడ ఉన్నాయి కదా, 3, 4, 5, 6, ఇప్పుడు ఎయిత్ పిన్లో ఉంది. అలా మూవ్ చేసుకోవాలన్నమాట పిన్స్ని ముందుకి వెనక్కి, according to the every state లాగా బట్టి అలా మూవ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి వెళ్ళి బ్రేక్స్ కూడా చెక్ చేసుకుని మనం స్టార్ట్ అయిపోదాం. So these are disc brakes అనమాట. లైన్స్ వైర్లు అన్నీ ప్రాపర్గా ఉన్నాయో లేదో, ఎనీ లీక్స్ కానీ ఏమన్నా చూసుకుని వెళ్ళిపోవటమే. All good to me. Let's go. Air ఇందాక బ్యాగ్స్లో ఫిల్ అవుతున్నాయి. సో ఇప్పుడు లీక్స్ కానీ ఏం వినపడలేదు. అలాగే ట్రైలర్ బ్రేక్ అప్లై చేసి వచ్చాం. సో ఎనీ బ్రేక్ ఎనీ లూజ్ కానీ ఏం కనపడవు అనమాట. I mean any leaks, air leaks ఏమైనా అనిపిస్తే ప్రాబ్లం ఉన్నట్టు, ఏం వినపట్లేదు కాబట్టి. So we're good to go. So after I will show you border guys, crossing ఎలా ఉంటుంది ఏంటి అని. Let's get into the next segment.